హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొన్ని ఛార్జీలను అయితే కనుక తగ్గించడం జరిగింది. బస్ ఛార్జీలు అంటే ఎక్కడెక్కడ ఈ బస్ ఛార్జీలు అయితే తగ్గిస్తున్నారు, అలాగే ఎంత తగ్గించడం జరుగుతుందని కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆర్టీసీ ప్రయాణికులందరికీ కూడా శుభవార్త అయితే చెప్పింది. కొన్ని ప్రత్యేక రూట్లు అంటే లాంగ్ రూట్లు ఎక్కడికైతే వెళ్తున్నారో అటువంటి వారందరికీ కూడా కొంచెం ధరలు అయితే తగ్గించడం జరిగింది. ఎంతంటే పదిహేను నుంచి ఇరవై శాతం ధరలు అయితే తగ్గించడం జరిగింది. ముఖ్యంగా తిరుపతి, విజయవాడ, చెన్నై, హైదరాబాద్ ఇలాగ పెద్ద నగరాలకు వెళ్ళే ప్రత్యేక బస్సులన్నిటికీ, అంటే సాధారణంగా ఇవి ఏ బస్సులు వెళ్తుంటే ఏసీ స్లీపర్స్ కానీ, ఇందిరా బస్సులు కానీ, వెన్నెల బస్సులు కానీ ఇలాంటివన్నీ కూడా ఈ ఛార్జీలన్నీ కూడా అవి సాధారణంగా ఛార్జీలు వచ్చి వెయ్యి రూపాయల పైనే ఉంటుంటాయి. వెయ్యి, పన్నెండు వందలు, పదిహేను వందలు ఇలా ఉంటాయి. ఇప్పుడు కొన్ని రూట్లలో అయితే కనుక అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈ విజయవాడ, హైదరాబాద్, చెన్నై ఇలాంటి నగరాలకి అన్నికి వెళ్ళే, విజయవాడ ఇలా వెళ్ళే అన్ని బస్సులకి కూడా ఈ ప్రత్యేక సర్వీసుల్లో పదిహేను నుంచి ఇరవై శాతం అంటే ఆల్మోస్ట్గా వెయ్యి రూపాయలకి ఒక నూట యాభై నుంచి రెండు వందల రూపాయలు మధ్యలో అయితే కనుక మీకు ఛార్జీ తగ్గే అవకాశం ఉంది. ఇక అలాగే ఈ ఎప్పుడు దాకా ఈ యొక్క అవకాశం ఉంటుందంటే ఈ నెలాఖరు వరకు కూడా ఈ ఛార్జీలు అయితే కనుక తగ్గించిన ఛార్జీలు ఈ నెలాఖరు వరకు కూడా అందుబాటులో ఉంటాయని అయితే కనుక apsrtc అధికారులు అయితే చెప్తున్నారు. హైదరాబాద్, చెన్నై, తిరుపతి, విజయవాడ ఈ యొక్క ఈ వెన్నెల స్లీపరు, అలాగే ఏసీ స్లీపరు, ఇందిరా బస్సులు ఇలా అన్ని బస్సుల్లో కూడా పదిహేను నుంచి ఇరవై శాతం వరకు కూడా డిస్కౌంట్ అయితే ఇస్తున్నాము. అలాగే తిరుగు ప్రయాణంలో వెళ్ళే వారికి కూడా అప్ అండ్ డౌన్ ఛార్జీలు బుక్ చేసుకుంటే వాటి మీద కూడా డిస్కౌంట్లు అయితే రావడం జరుగుతుంది. ఈ నెల ముప్పై ఒకటి వరకు కూడా ఈ అంటే కొంచెం ఛార్జ్ ఈ రూట్లో బస్సులు అవి పెంచడం ప్రయాణికులకి ఈ అలవాటు చేయడం కోసం అయితే కనుక ఈ ఆఫర్ అయితే ప్రకటిస్తున్నామని చెప్పేసి బస్ ఛార్జీలు తగ్గిస్తూ ఆర్టీసీ ప్రకటించింది. ఈ నెల ముప్పై ఒకటి వరకు కూడా ఈ ఛార్జీలు అయితే తగ్గించిన ఛార్జీలు అందుబాటులో ఉంటాయి.